మనిషి ఉన్నప్పటికంటే లేనప్పుడే తెలుస్తుంది ఉన్న విలువ లేని వెలితి.
విలువంతా నీ హృదయంలో దాచుకున్నావేమో గాని వెలితి మాత్రం నీ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
సరే, నేను ఈ స్థితిలో కూడా జోక్ చేస్తాననుకోగా.
ఏమిటో చెప్పు.
అప్పుడు చెబితే నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా?
ఏమిటో చెప్పంది.
దుర్గా, ఈ ప్రపంచంలో అనాదిగా ఉన్నవి రెండే జాతులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. ఈ రెండూ ఎప్పుడూ కలవు, కలిసి జీవించలేవు.
ప్రసాద్, నేను నీ కారు బంగ్లా చూసి ప్రేమించాననుకుంటున్నావా? అవి నా కొత్తవి కావు.
నీకు పేదరికం కొత్తదేగా.
ప్రసాద్, ఏమిటి నువ్వు అనేది? నువ్వు పేదవాడివి, నిన్ను పెళ్లి చేసుకుంటే పేదరికం అనుభవించాలనేగా. పెళ్లి తర్వాత కూడా నువ్వు పేదవాడివిగానే ఉండిపోతావని ఎందుకు అనుకోవాలి?
అంటే మీరు మహారాజులనే?
కాదు, కానే కాదు. పెళ్లి కొందరి జీవితాల్లో అనుకోని మార్పు తెస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా.
నాలో ఏ మార్పు వచ్చినా నా మనస్తత్వం మాత్రం మారదు. నేను సాహిత్యానికి, కళలకు అంకితమైన వాడిని. డబ్బు మనిషిని కాలేను, ఉద్యోగం చేయలేను. నీ అంతస్తుకు తగినంత కాకపోయినా నీ అవసరానికి కూడా చాలినంత సంపాదించగలనో లేదు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్ను మర్చిపోమంటాను,
మర్చిపోలేకపోతే
కనీసం బాగా ఆలోచించైనా నిర్ణయం తీసుకోమంటాను.
అంతేనా?
అంతే.
సరే, అలాగైతే బాగా ఆలోచించి నిర్ణయిస్తాను.
నీకు తెలుసో తెలీదో, ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ ప్రసాద్ అంటే పడి చస్తున్నారే.
ఆ చచ్చే వాళ్ళే చేసుకోమనండి. కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని ఆ దరిద్రుణ్ణి.
ఇదిగో ఆ మాట అని వద్దంటాను. మనం ఒకప్పుడు అష్టదరిద్రులం అయిపోయి నడివీధిన పడ్డాం. ఆ సమయంలో వాళ్ళ నాన్న ఆదుకుని సహాయం చేపట్టే మళ్ళీ మనం ఈనాడు స్థితిలో ఉన్నామే. మనుషులు అయినందుకు మనకు ఆ మాత్రం కృతజ్ఞత ఉండాలి.
మీకంత కృతజ్ఞత ఉంటే సహాయం చెయ్యండి, డబ్బు ఇవ్వండి, బాగా కట్నం ఇచ్చి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చెయ్యండి.
చెయ్యొచ్చు, కానీ నీ కూతురు అతన్ని ప్రేమిస్తుంది, మరి దానికేమంట?
దానికేం తెలుసండి ప్రేమ గీమ? ప్రేమట ప్రేమ. ఆ అబ్బాయి సంగతి తెలియక ప్రేమించుంటుంది.
ప్రేమించి కూడా తెలిస్తే మానేస్తుందంటావా?
తప్పకుండా మానేస్తుంది.
ఆహాహాహా, ఎంత మంచి కూతురు కన్నావే మహాతల్లి. డబ్బుంటే ప్రేమించి లేకపోతే మానేసేది ఆడదా? ఇది ఒకందుకు మంచిదలే. నీ కూతురు అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటాం అతని అదృష్టమే.
మరీ మంచిది. ఇంకా ఈ పెళ్లి మాట ఎత్తకండి. అబ్బాయిని ఇక్కడ రావద్దని చెప్పండి, మన అమ్మాయి మీద ఆశలు పెట్టుకోవద్దని చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి.
ఆ మాట ఏదో నీ కూతురే చెప్పను.
ఏమిటి నాన్న, నా పెళ్లి గురించేగా మీరు మాట్లాడేది?
అవునమ్మా, మీ అమ్మ
నాన్న, నా పెళ్లి విషయంలో దయచేసి మీ ఎవరి ప్రసక్తి నాకొద్దు. నేను ప్రసాద్ని మనసారా ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
నీకేమైనా మర్చిపోయిందా?
అమ్మా, మీరు కాదంటాం నేను అవునంటాం, ఈ మామూలు రభసంతా వద్దు. నా ఇష్ట ప్రకారం పెళ్లి చేస్తే చేయండి, లేకపోతే నేనే చేసుకుంటాను.
శుభం.